Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న APCRDA బిల్డింగ్ దగ్గర అయితే ఉన్నాము. ప్రెసెంట్ ఇంతకు ముందు మనం APCRDA బిల్డింగ్ కి సంబంధించిన అవుట్ సైడ్ వ్యూ మొత్తం చూపించాం కదా. ప్రెసెంట్ ఏంటంటే ఇన్సైడ్ గా పనులు ఎలా జరుగుతున్నాయి ఫ్లోర్ల వైజ్ గా అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే దీనికి సంబంధించిన పనులు అయితే ఫైనల్ స్టేజ్ అయితే వచ్చినాయి, మొత్తం కంప్లీట్ అవడానికి అయితే వచ్చినాయి. అవుట్ సైడ్ లో డిజైన్ వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. ఆ డిజైన్ వర్క్స్ లో ఏంటంటే మెయిన్ అట్రాక్షన్ ఏ సింబల్ కూడా కంప్లీట్ అవడానికి అయితే వచ్చింది. ఇంకా అవుట్ సైడ్ అంతా పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఈ బిల్డింగ్ కి ఆపోజిట్ లోనే ఒక పెద్ద వాటర్ ట్యాంక్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. నేను దానికి సంబంధించిన వ్యూ కూడా చూపిస్తాను. అలాగే ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ లో యూటిలిటీ బిల్డింగ్స్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ బిల్డింగ్ కి ఆపోజిట్ లో ఫ్రంట్ సైడ్ లో ఏంటంటే ఒక కాన్ఫరెన్స్ హాల్ అయితే నిర్మిస్తున్నారు. ఆ కాన్ఫరెన్స్ హాల్ కి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో కూడా నేను వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ APCRDA బిల్డింగ్‌కి మెయిన్ అట్రాక్షన్ అయిన ఏ లెటర్ సింబల్‌కి సంబంధించిన పనులు ఎంతవరకు జరిగినాయో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అవుట్ సైడ్ ఏ లెటర్ సింబల్‌తో అయితే Amaravati లోని ఏ లెటర్ ఏదైతే ఉందో ఆ సింబల్ ఆకారంలో ఇక్కడ డిజైన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అదంతా మీరు చూడొచ్చు. అవుట్ సైడ్ ఏంటంటే ఫ్రంట్స్ వైపు ఎలివేషన్ కింద ఈ అద్దాల ఫిట్టింగ్ పనులు అయితే దాదాపు పూర్తవడానికి వచ్చింది. ఇక్కడ చుట్టూ ఈ బిల్డింగ్ చుట్టూ ఏంటంటే డిజైన్‌కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడండి, దూరం నుండి ఎలా కనిపిస్తుందో ఏ లెటర్ సింబల్. ఈ